మన విశాఖకు చంద్రబాబు వదిన గారి చుట్టం తన కంపెనీకి డ్రైస్ట్ పేరుతో డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలను దిగుమతి చేస్తా ఉంటే ఈ మధ్య కాలంలోనే సిబిఐ వాళ్ళు రేడ్ చేశారు ఈ రేడ్ జరిగింది అని చెప్పి తెలిసిన వెంటనే క్షణాల్లోనే ఎల్లో బ్రదర్స్ అందరూ కూడా ఉలిక్కిపడ్డారు వారి బ్రదర్ దొరికిపోయాడని తెలిసిన వెంటనే దొరికితే తమ బ్రదర్ కాదని దొరికాడు కనుక వారు మన బ్రదర్స్ అని మన మీద నెట్టేయటానికి కూడా క్షణాల్లోనే కూడా వీళ్ళంతా కూడా రెడీ అయిపోయారు సాక్షాత్తు మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు చంద్రబాబు నాయుడు గారి వదినమ్మ గారి కొడుకు వియంకుడు ఆ కంపెనీలోనే గతంలో డైరెక్టర్లు భాగస్వాములు బాబు బంధువులు ఆత్మ బంధువులు బాబు నిలబెట్టిన ఎంపీ అభ్యర్థులకు మరీ దగ్గరగా వీళ్ళకందరికీ బంధుత్వాలు కూడా ఉన్నాయి నేరమంటూ జరిగితే అది చేసింది వారు తోసేది మన మీద ఇదే చంద్రబాబు ఆయన ఆయన మనుషులు గత నలభై ఐదు సంవత్సరాలుగా ఈ గడ్డ మీద నడుపుతున్న క్షుద్ర రాజకీయాలు కూడా ఈ నలభై ఐదు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం దొరకని వారంతా టీడీపీ వాళ్ళు దొరికితే మాత్రం వాళ్ళు వెంటనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అవుతారు బతికి ఉంటే వివేకానంద రెడ్డి గారు శత్రువు ఆయన్ను వీరే చంపేసిన తర్వాత మాత్రం చేసేది శవరాజకీయాలు కుట్రలు బతుకున్న ఎన్టీఆర్ ను వీరే చంపేస్తారు వెన్నుపోటు పొడిచి చనిపోయాక వీళ్ళే ఎన్టీఆర్ శవాన్ని లాక్కుని విగ్రహాలు ఊరునా పెట్టి దండలు వేసి దండం పెడుతున్నారు ఒకసారి గమనించండి లేకుండా ప్రజల చేతిలో ఉంచిన ప్రజా ప్రభుత్వం ఎజెండా ఇక్కడ కనిపిస్తా ఉన్నా మన జెండా చెబుతా ఉన్నా ఈ జెండా తలెత్తుకుని ఎగురుతూ ఉంది అని చెప్పి కాబట్టి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ చూసినా కూడా ఈ రోజు రాష్ట్రంలో కోట్ల గుండెలు మన పార్టీకి మన ప్రభుత్వానికి మద్దతుగా మద్దతు పొరుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరానికి అని ఈరోజు అంటా ఉన్నాయి